హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు మీ అందరికీ కూడా కొత్త రెసిపీ అండి. కొత్త రెసిపీ ఏం కాదు, దోసకాయ కర్రీ అండి. ఈ ఆయిల్తో కనుక కర్రీ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అదేంటన్నది మీకు చెప్తాను. ముందుగా ఒక మంచి మాటగా, బానిసగా బతికినంత కాలం ఊరంతా చుట్టాలి, ప్రశ్నించడం మొదలు పెడితే సొంత వాళ్ళు కూడా శత్రువుల్లా చూస్తారు. అవును కదండి. కర్రీ మొదలు పెడదామండి. ముందుగా ఉల్లిపాయలు, రెండు ఉల్లిపాయలు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. అలాగే ఒక దోసకాయ, పెద్ద సైజు దోసకాయ ఒకటి కట్ చేసుకోవాలండి. అలాగే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్ ఏంటన్నది చెప్తానన్నాను కదండి, ఇదే నువ్వుల నూనె అండి. నువ్వుల నూనె వేసుకుంటేనండి కర్రీస్ చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే నూనె కాగిన తర్వాత కరివేపాకు, కరివేపాకు వేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి చక్కగా వేపించుకోవాలండి. చూసారు కదా, కరివేపాకు చక్కగా వేగింది. ఈ కరివేపాకు వేగిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు అండి. నేను రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. చక్కగా కట్ చేసి పెట్టుకున్నాను ముందే. మనకి కూర కూరకి ముందండి మనం ఉల్లిపాయలు కట్ చేసి ఉంచుకుంటే కూరగాయలన్నీ కూడా మనకి వంట త్వరగా అయిపోతుందండి. అందుకే ముందు ఉల్లిపాయలు అలాగే దోసకాయ కూడా కట్ చేసి ఉంచాను. అవన్నీ కట్ చేస్తూ మీకు వీడియో తీయాలంటే లెంత్ కూడా ఎక్కువైపోతుందని షార్ట్ కట్లో చేశానండి. ఇలా కనుక కర్రీ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. నువ్వుల నూనెతోటి, పప్పు నూనె అంటారండి దీన్ని, పప్పు నూనెతోటి మనం వంట చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ ఉల్లిపాయ వేగుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. అరోమా స్మెల్ చాలా బాగుంటుంది. పల్లీల నూనె ఒకటి, నువ్వుల నూనె ఒకటి చాలా హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. నేను కొన్ని కర్రీస్కి మాత్రం నువ్వుల నూనె వేసి పప్పు నూనె వేసి కర్రీస్ చేస్తూ ఉంటానండి. కొన్ని చాలా టేస్ట్ బాగుంటాయి అన్నమాట. అలాగే ఇప్పుడు తగినంత సాల్ట్, కొంచెం ఉల్లిపాయ త్వరగా మగ్గాలంటే ఉప్పు వేసుకోవాలి కదండి. కళ్ళుప్పు వేసాను. కళ్ళుప్పు కూడా చాలా మంచిదండి. కళ్ళుప్పు వేసుకోవడం వల్ల కర్రీస్ బాగుంటాయి అన్నమాట సాల్ట్ కన్నా. ఈసారి ట్రై చేసి చూడండి, అలా డిఫరెన్స్ చూడండి సాల్ట్కి నన్ను కళ్ళుప్పు వేసింది. అలాగే కొంచెం పసుపు, మనం ఆడించుకున్న పసుపు అయితే చాలా చాలా మంచిదండి. అందుకే ఆడించిన పసుపు మూలనే కలర్ మీకు ఆ కలర్ ఉందన్నమాట పసుపు. లేకపోతే బయట కొన్న ప్యాకెట్ పసుపు అయితే వేరే కలర్ ఉంటుందండి. మనకి ఆడించుకున్నది అయితే చక్కటి ఆ కలరు తెలుస్తుంది అనమాట మనకి ఫ్రెష్ది. అలాగే ఇప్పుడు కాసేపు మగ్గనిచ్చండి. మగ్గిన తర్వాత మనం దోసకాయ ముక్కలు అందులో వేసుకుందామండి. ఇది చూసారా, ఉల్లిపాయ మొత్తం మగ్గిపోయిందండి, చక్కగా మగ్గింది, దగ్గరికి అయింది. ఇప్పుడు మనం ఇందులో దోసకాయ ముక్కలు కూడా కట్ చేసుకుని వేసుకుందామండి. చక్కగా మగ్గింది. ఓకేనండి. ఇగో ఇందులో దోసకాయ కట్ చేసి సన్నగా కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న ముక్కలు వేసుకొని మనం ఒకసారి దీన్ని కలుపుకుందామండి. కలుపుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలిపేసుకొని మనం మూత పెట్టేసుకుందామండి. త్వరగానే మగ్గిపోతుందండి. మనకి సాల్ట్ వేసాం కదా, చక్కగా మూత పెట్టుకుంటే త్వరగానే మగ్గుతుంది. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉంటే ఇంకా త్వరగా మగ్గుతుంది అనమాట. సిమ్మిల్లో పెట్టేసండి. చక్కగా మొత్తం అంతా కలిపేసుకొని, నాకైతే పప్పు నూనె వల్ల చక్కటి అరోమా స్మెల్ అయితే చక్కగా వస్తుందండి. చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ ఆయిల్తో మీరు ట్రై చేసి చూడండి. అలాగే ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఏమండి, మూత పెడుతున్నాను. మూత పెట్టేసి కాసేపు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అలా మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ మనం తీసి చూద్దామండి. ఇగో చూసారా, దోసకాయ కూడా చక్కగా మగ్గిపోయిందండి. దగ్గరికి అయిపోయింది కర్రీ. కూర అంతా కూడా చక్కగా వచ్చేసిందండి, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనం తగినంత కొంచెం ముందు ధనియాల పొడి వేసుకుందామండి. ధనియాల పొడి వేసుకొని అలాగే జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి. నేను జీలకర్ర పొడి మిక్సీ పట్టలేదనమాట, వేయలేదు, కానీ వేసుకుంటే బాగుంటుందండి కొంచెం. అలాగే కారం, కూరకి తగినంత కారం, మనం టేస్ట్కి సరిపడంత కారం వేసుకొని, మా ఇంట్లో కొంచెమే తింటామండి, అందుకే కొంచెం వేసాను. ఇగో కారం కూడా వేసుకున్న తర్వాత మనం ఈ కర్రీని మొత్తం ఇంకొకసారి కలుపుకుందామండి. చక్కగా కలిపేసుకొని, ఎలాగో మగ్గిపోయింది కాబట్టి ఇలాగా కారం వేసాక కూడా ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి తర్వాత మనం వాటర్ వేసేసుకుందామండి ఇందులో. ఎందుకంటే ఆల్రెడీ దోసకాయ మొత్తం మగ్గిపోయింది కాబట్టి కొంచెం కారం కూరకు పడితే సరిపోద్దండి. మనం ఎక్కువగా ఇంకా మూత పెట్టి మగ్గబెట్టక్కర్లేదు. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందామండి ఇందులో. చూసారా, ఇగో వాటర్ తగినంత వాటర్ చూసుకుంటూ పోసుకుందాం. ఆల్రెడీ అందులో వాటర్ ఉంటుంది కదండి దోసకాయలు, అందుకని చూసి పోస్తున్నాను. మనకి గ్రేవీ ఎలా కావాలో దాన్ని బట్టి కొంచెం ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ వేసాను. ఇవి చక్కగా కలిపేసుకున్న తర్వాత ఎక్కువ వాటర్ పట్టవండి, దోసకాయ కూరకు అది సరిపోయింది. చూసారా, ఇప్పుడు మనం ఒకసారి కలిపేసుకొని దీనికి మూత పెట్టేసుకుందామండి. దగ్గరికి కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేద్దాం. మూత పెడితే ఇంకాసేపు హైలో పెట్టేసుకుంటేనండి కూర త్వరగా అయిపోతుంది. ఇగో చూసారా, చక్కగా ఎంత బాగా ఉడికిందో, బాగా ఉడికింది కదండి, దగ్గరికి అయిపోయింది కర్రీ. ఈసారి ఇంకోసారి ఇలాగే ట్రై చేయండి. ఓకేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much అండి.